Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం తారుమారైన తీర్పులు అనే కథ చెప్పుకుందాం. పూర్వం సింహళ దేశంలో ఒక వర్తకుడు ఉండేవాడు. ఆయన సముద్ర వర్తకం చేసి చాలా లక్షలు గడించాడు. ఆయన వృద్ధుడై చనిపోయే సమయంలో తన కొడుకైన జయపాలుని పిలిచి అతనికి తన వ్యాపారాన్ని అప్పగించి, నాయనా, నువ్వు కూడా నాలాగే సముద్ర వ్యాపారం చేయి, కానీ పొరపాటున కూడా వంచక మహాపట్టణానికి వెళ్ళకు అని సలహా చెప్పాడు. తండ్రి పోయాక జయపాలుడు తన నాలుగు నౌకలను తీసుకొని వ్యాపారం చేయసాగాడు. కొన్నాళ్ళు గడిచాక అతనికి వంచక మహాపట్టణానికి పోతే ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అత్యంత కుతూహలం పుట్టింది. అతను తెలివిగలవాడు. అందుచేత ఎవరైనా తనను మోసం చేసినా తాను ఎత్తుకు పై ఎత్తు వేయగలనన్న ధైర్యం అతనికి ఉన్నది. కనుక అతను తన నాలుగు నౌకలను నడిపించుకొని ఆ పట్టణానికి వెళ్ళాడు. అది సూర్యోదయం వేళ. నౌకలను రేవులో ఉంచి జయపాలుడు తన విల్లు బాణాలు వెంట పెట్టుకొని తీరం వెంబడి వేట షికారుకు బయలుదేరాడు. ఒకచోట అతనికి ఒక నీటి కొంగ కనబడింది. అది సముద్రంలోని చేపలను వేటాడుతున్నది. జయపాలుడు తన విల్లు ఎక్కుపెట్టి గురి చూసి ఆ కొంగని కొట్టాడు. ఒక్క బాణంతో ఆ కొంగ చచ్చిపోయి సముద్రపు నీటిలో పడిపోయింది. ఆ సమీపంలో చేపలను పడుతూ ఉన్న పల్లెవాడొకడు ఇది చూసి జయపాలుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎవరయ్యా నువ్వు? నా తండ్రిని చంపావు. నీ మీద రాజుగారితో ఫిర్యాదు చేస్తాను, చూస్తూ ఉండు అన్నాడు. ఆ కొంగ నీ తండ్రా అని జయపాలుడు ఎంతో ఆశ్చర్యంగా అడిగాడు. అవును, కిందటి జన్మలో అది నా తండ్రి. ఇప్పుడు నీటి కొంగ జన్మ ఎత్తి నాకు చేపల వేటలో సహాయపడుతున్నాడు అన్నాడు పల్లెవాడు. జయపాలుడికి కోపమొచ్చింది. పో, నీకు దిక్కున్న చోట చెప్పుకో అని చేపలు పట్టేవాణ్ణి గదమాయించాడు. తరువాత అతను నగరంలోకి ప్రవేశించి నడుస్తూ ఉండగా ఒక మనిషి ఎదురయ్యి, ఎన్నాళ్ళకు కనిపడ్డావు బాబు? చాలా కాలం క్రితం నేను నా కుడి చెవిని మీ తండ్రి వద్ద తాకట్టు పెట్టి పది రూపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఆ బాకీ చెల్లిస్తాను. నా చెవిని నాకు తిరిగి ఇప్పించు అన్నాడు జయపాలుడితో. జయపాలుడు నిర్ఘాంతపోయాడు. ఆ మనిషికేసి చూశాడు. అతనికి ఎడమ చెవి మాత్రమే ఉన్నది, కుడి చెవి లేదు. మా నాన్నగారు నీ చెవి గురించి నాకేం చెప్పలేదే అన్నాడు అతను ఆ మనిషితో. నా చెవి నాకు ఇప్పించకపోతే నేను నీ మీద ఫిర్యాదు చేస్తాను చూడు అంటూ ఆ మనిషి వెళ్ళిపోయాడు. జయపాలుడు మరికొంత దూరం వెళ్ళేసరికి ఒక స్త్రీ ఎదురైంది. చూడు నాయనా, మీ నాన్నగారు పదహారేళ్ల క్రితం ఈ ఊరు వచ్చారు. నన్ను పెళ్ళాడి నా తన దారిన తాను వెళ్ళిపోయారు. నాకు మనోవర్తి కింద పదివేల రూపాయలు ఇస్తానని ఆయన మాట ఇచ్చారు. ఆ డబ్బు నువ్వు ఇస్తావా, లేకపోతే నన్ను ఫిర్యాదు చేయమంటావా అని అడిగింది. జయపాలుడు ఈ దుర్మార్గాన్ని సహించలేకపోయాడు. పో, నేను నీకు దమ్మిడి కూడా ఇవ్వను అని తన నౌకల వద్దకు తిరిగి వెళ్ళిపోయాడు.
అక్కడ రేవులో అతనికి ఒక మంగలి కనిపించి, క్షవరం చేయమంటారా బాబు అని అడిగాడు. ఏం తీసుకుంటావు అని అడిగాడు జయపాలుడు. నన్ను సంతోషపెట్టండి దొరా అన్నాడు మంగలి. జయపాలుడు సరేనని వాడి చేత క్షవరం చేయించుకొని ఒక రూపాయి ఇవ్వబోయాడు. మంగలి తీసుకోలేదు. ఐదు రూపాయలు ఇచ్చినా వాడు నిరాకరించాడు. జయపాలుడికి ఆగ్రహం వచ్చింది. నీకు నేనేమీ ఇవ్వను, దిక్కున చోట చెప్పుకోపో అన్నాడు. చేపలు పట్టేవాడు, చెవిలేనివాడు, ఆ స్త్రీ, మంగలి ఈ నలుగురు రాజసభకు వెళ్ళారు. జయపాలుడిపైన ఫిర్యాదులు చేశారు. జయపాలుని వెంటనే రాజసభకు పిలిపించారు. విచారణ ప్రారంభమైంది. మొదట చేపలు పట్టేవాడు రాజుతో, మహారాజా, చచ్చిపోయిన నా తండ్రి నీటి కొంగగా పుట్టి నాకు చాలా కాలంగా చేపల వేటలో సహాయం చేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఈ మనిషి ఆ కొంగను కాస్త చంపి నాకు తీరని నష్టాన్ని కలిగించాడు అన్నాడు. రాజుగారు జయపాలుడి కేసి తిరిగి, ఆ చేపలు పట్టేవాడికి ఒక నౌక పరిహారం ఇవ్వు అన్నాడు. తర్వాత చెవిలేనివాడు ఫిర్యాదు చేశాడు. మహారాజా, ఈ మనిషి తండ్రి దగ్గర నా కుడి చెవి తాకట్టు పెట్టి నేను పది రూపాయలు అప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఆ బాకీ చెల్లివేస్తాను. నా చెవి నాకు ఇప్పించమంటే ఈ మనిషి నన్ను దిక్కున్న చోట చెప్పుకోమన్నాడు అని వాడన్నాడు. రాజుగారు తీర్పు చెబుతూ జయపాలుడు చెవిలేని వాడికి ఒక నౌకను పరిహారంగా ఇవ్వమన్నాడు. తరువాత స్త్రీ జయపాలుడిపైన ఫిర్యాదు చేసింది. ఆమెకు కూడా జయపాలుడి నౌక ఒకటి ఇవ్వవలసిందిగా తీర్పు చెప్పాడు. ఆఖరికి మంగలి వచ్చి ఫిర్యాదు చేశాడు. అయ్యా, ఈయన నా చేత క్షవరం చేయించుకొని నన్ను సంతోషపెడతానన్నాడు. ఆయన నౌక ఒకటి నాకు ఇప్పిస్తే నేను సంతోషిస్తాను, అంతకంటే తక్కువ అయితే నేను సంతోషించలేను అన్నాడు. మంగలి చెప్పింది సబబుగానే ఉన్నది. అందుచేత జయపాలుడు మంగలికి ఒక నౌకను ఇచ్చుకోవాలి అని రాజుగారు తీర్పు చెప్పాడు. ఈ ఫిర్యాదులు తీర్పులు వినేసరికి జయపాలుడికి బుర్ర తిరిగిపోయింది. ఈ నగరానికి వంచక మహాపట్టణమని పేరు ఎందుకు వచ్చిందో, అక్కడికి వెళ్ళవద్దని తండ్రి ఎందుకు సలహా ఇచ్చాడో అతనికి బాగా తెలిసి వచ్చింది. అతని మెడలో ఉన్న రత్నహారం తప్ప మిగిలిన ఆస్తి మొత్తం పోయింది. ఇప్పుడేం చేయాలి? ఈ ఇక్కట్టులో నుంచి ఎలా బయటపడాలి అని అతను ఆలోచిస్తూ ఉండగా రాజసభలోకి రాజుగారి పదేళ్ల కుర్రవాడు ఒకడు వచ్చాడు. వెంటనే జయపాలుడు తన మెడలో ఉన్న రత్నహారం తీసి రాజకుమారుడి మెడలో వేశాడు. సభలో అందరూ చప్పట్లు కొట్టి హర్షధ్వానాలు చేశారు. రాజుగారు కూడా తన కొడుకును దగ్గరికి పిలిచి అతని మెడలో ఉన్న రత్నహారాన్ని చూసి ముచ్చటపడ్డాడు. జయపాలుడు సభికుల కేసి తిరిగాడు. నేను రాజకుమారుడికి ఈ రత్నహారం ఇచ్చినందుకు ఈ సభలో సంతోషించని వారు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. లేరు లేరు, అందరం సంతోషించాం అని అందరూ కేకలు పెట్టారు. జయపాలుడు మంగలికేసి తిరిగి చూశాడు. ఏమోయ్, నీ మాట ఏంటి, నువ్వు కూడా సంతోషించావా అని అడిగాడు. మంగలికి సంతోషించానని చెప్పక తప్పింది కాదు.
జయపాలుడు వెంటనే రాజుగారి కేసి తిరిగి, మహారాజా, మంగలిని సంతోషపెట్టాను, అందుచేత వాడికి నేను నౌకను ఇవ్వనవసరం లేదనుకుంటాను అన్నాడు. అవును, అవసరం లేదు అన్నాడు రాజుగారు. తర్వాత జయపాలుడు స్త్రీ కేసి తిరిగాడు. అమ్మ, నీ మనోవర్తి విషయం ఒక సంగతి చెప్పాలి. ఆ మనోవర్తి నీకు ఇస్తాను, కానీ ఒక చిక్కుంది. మా దేశాచారం ప్రకారం భార్య భర్తతో సహగమనం చేయాలి. దురదృష్టవశాత్తు మా తండ్రి గారు ఏడాది క్రితం చనిపోయారు. అందుచేత నీవు చితిపేర్చుకుని చనిపోయినట్లయితే నీ వారసులకు నేను పదివేలు ఇస్తాను అన్నాడు. నేను బలవంతాన ఒక్కనాటికి చావను అన్నది స్త్రీ. జయపాలుడు రాజుతో, మహారాజా, నేను ఈమెకు పరిహారం చెల్లించాల్సిన అవసరం లేదనుకుంటాను అన్నాడు. రాజు సరేనన్నాడు. తర్వాత జయపాలుడు చెవిలేని వాడితో, బాబు, నీ చెవి నీకు ఇప్పించడానికి కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మా తండ్రి గారి హయాంలో ఎన్నో వేల మంది తమ చెవులు తాకట్టు పెట్టి నీలాగే రుణాలు పుచ్చుకున్నారు. వాటిలో నీ చెవి పోల్చడం నాకు సాధ్యం కాదు. అందుచేత నమూనా కింద నీ ఎడమ చెవిని కోసిచ్చావంటే దాంతో సరిపోల్చి నీ రెండు చెవులు నీకు పంపిస్తాను అన్నాడు. అందుకు చెవిలేనివాడు ఒప్పుకోలేదు. వాడికి పరిహారం ఇవ్వవలసిన అవసరం లేదని రాజుగారు తీర్పు ఇచ్చారు. తర్వాత జయపాలుడు రాజుగారితో ఇలా అన్నాడు. మహారాజా, నా తండ్రి గారు చనిపోయాక చేపగా పుట్టి నాకు నౌకలు నడపడంలో సహాయపడుతూ ఉన్న సమయంలో ఈ చేపలు పట్టేవాడి తండ్రి కొంగ రూపంలో వచ్చి ఆయన్ను మింగేశాడు. అందుచేత నేను ఆ కొంగను చంపాను. చేప రూపంలో ఉన్న మా తండ్రి ఈ విధంగా చనిపోకపోతే నేను ఈ నగరం ఛాయలకు రావడమే జరిగేది కాదు అన్నాడు. రాజుగారు ఈ మాట విని సంతోషించాడు. చేపలు పట్టేవాడికి కూడా పరిహారం ఇవ్వాల్సిన అవసరం లేదని తీర్పు చెప్పేశాడు. తర్వాత జయపాలుడు ఒక వారం పాటు రాజుగారి అతిథిగా ఉండి ఆయన వద్ద కొన్ని బహుమానాలు పొంది తన నాలుగు నౌకలను తరలించుకొని తన దేశానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత తన జీవితంలో మరెప్పుడు వంచక మహాపట్టణం మొహం కూడా చూడలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends. Subscribe చేసుకోవడం ముఖ్యం బిగిలు.